హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి చాలా తక్కువ రేటుకి ఒక మంచి లో కాస్ట్ ఇండస్ట్రీ సేల్కి వచ్చిందండి. ల్యాండ్ కాస్ట్ కంటే కూడా చాలా తక్కువ రేటు. యాక్చువల్గా ఈ ప్రాపర్టీ లాస్ట్ టైం కూడా వచ్చింది, కానీ మాకు చివరి నిమిషంలో తెలిసేటప్పటికి, అంటే 2 రోజులు ముందు మనకు ఆక్షన్ ఉందనగా తెలిసేటప్పటికి దాని గురించి ఎక్కువ ప్రమోషన్ చేయలేకపోయాం. కానీ ఈసారి టైం ఉందండి, మనకి సుమారుగా 10 రోజులు గడువు అయితే ఉంది. సో ఈ ప్రాపర్టీ అనేది జిన్నింగ్ మిల్ అండి, అంటే కాటన్ తయారు చేసే జిన్నింగ్ మిల్. సో ఈ ప్రాపర్టీ అనేది మిషనరీతో పాటుగా మనకి సేల్కి వచ్చిందండి. మొత్తం 2 ఎకరాల 40 సెంట్లు ఉండే ల్యాండ్ తోటి ఇందులో G+1 building ఉంది. అదేవిధంగా జిఏ షీట్స్ తోటి రేకుల షెడ్డు ఇండస్ట్రీ కూడా ఉందండి. సో దీంతో పాటుగా ఈ జిన్నింగ్ మిల్కి సంబంధించిన 2 మిల్ యూనిట్స్ మిషనరీతో పాటుగా మనకి బ్యాంక్ ఆక్షన్లో కేవలం 2,80,00,000 రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి గుంటూరు జిల్లా. సో మనకి ఇప్పుడు ప్రజెంటు ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ గెలిచింది కాబట్టి అమరావతిలో రాజధాని ఉంటుంది. సో గుంటూరు జిల్లాలోనే. సో ఇలాంటి గుంటూరు జిల్లాలో మనకి నరసరావుపేట చిలకలూరుపేట నేషనల్ హైవే ఉందండి. ఈ నేషనల్ హైవేకి చాలా దగ్గరగా గణపవరం ఏరియాలో సేల్కి వచ్చిన జిన్నింగ్ మిల్ అండి. ఇది మొత్తం 2 ఎకరాల 40 సెంట్లో ఉంటుంది. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి బ్యాంక్ ఆక్షన్లో కాబట్టి ఇంత తక్కువ రేటు. ప్రజెంటు ప్రాపర్టీ అనేది బ్యాంక్ పొజిషన్లో ఉంది కాబట్టి ఈ ప్రాపర్టీని మీరు నిరభ్యంతరంగా తీసుకోవచ్చు. లీగల్గా కానీ టెక్నికల్గా కానీ ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ ప్రాపర్టీ తీసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మేము విజయవాడ, గుంటూరు చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్, అదేవిధంగా డైరెక్ట్ సేల్ ప్రాపర్టీ డీల్స్ కూడా చేస్తున్నాం. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, లేదా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, లేదా మీరు ఏదైనా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, లేదా మీకు ఏమైనా బ్యాంక్ లోన్ కావాలన్నా, ప్రైవేట్ ఫైనాన్స్ కావాలన్నా, బిజినెస్ లోన్ కావాలన్నా, సెక్యూర్డ్ లోను, అన్సెక్యూర్డ్ లోను, సో ఈ విధంగా మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా తప్పకుండా మా వాట్సాప్ నెంబర్కి మీరు టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి సంప్రదించవచ్చు. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుందండి, ఏడీ నెంబర్ అని. సో ఆ నెంబర్ నోట్ చేసుకుని స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో షేర్ చేయండి. ఎందుకంటే ఈ ప్రాపర్టీస్ అనేవి వాళ్ళకి యూజ్ అయ్యే అవకాశం ఉంది. సో తప్పకుండా షేర్ చేయండి. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.